రైజ్ ద లాడ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదహేడవ వచనము ఉపదేశమును అంగీకరించిన వాడు జీవ మార్గములో గర్దింపునకు లోబడిని వాడు త్రోవ తప్పును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది ప్రిల్లర ఉపదేశానికి లోబడేవాడు వాడు వర్ధెల్తాడని జ్ఞాన మార్గంలో ఉన్నాడని ఇక్కడ బహుస్పష్టంగా తెలియచేయూ ఉన్నది గర్దింపునకు లోబడని వారు త్రోవ తప్పునని కూడా ఇక్కడ చెప్పబడుతుంది మీ యొక్క బోధకులు మీ ములని ఒకవేళ గర్దించినప్పుడు మీరు లోబడండి వారు గర్దించేది దేని కొరకు మీ ఆత్మీయత కొరకే కదా ఈ లోకంలో క్రీస్తుకు సాక్షులుగా ఉండుట కొరకే కదా ఈ లోకంలో ఆయనకి మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం జీవించుట కొరకే కదా బోధకులు మిమ్మల్ని గర్దిస్తున్నారు ఆ మాటని వినని వాడు తప్పును అనగా తప్పిపోయి పాపంలో పడి నిత్య నరకాగ్నికి పాత్రుడు అవుతాడని ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం కొంతమంది మందిరానికి అడిగినప్పుడు మాట నన్నే టార్గెట్ చేసి వాక్యం బోధిస్తున్నారని లేకపోతే నన్ను గూర్చి పదే పదే చెప్తున్నారని చెప్పి చాలామంది మందిరానికి రాక ఆగిపోయి ఉన్నారు భావ విశ్వాసి గమనించు నీ బోధకుడు నీ మీద పగతో కాదు కానీ దేవుడు ప్రేమతో నిన్ను గర్దిస్తున్నప్పుడు ఆ గర్దింపునకు గ్రహించి నిజమే కదా అని గుర్తెరిగి దేవుని సమ్ముఖానికి నువ్వు వచ్చినప్పుడు గర్దింపునకు లోబడినప్పుడు నిశ్చయముగా నిత్యత్వానికి వెళతామన్న విషయాన్ని గమనించండి మరి ఎవరు కూడా గర్దింపును మరి నిర్లక్ష్యపరచుగా అది ఒక మరి తిట్లుగా భావించకుండా మీరు లోబడండి దైవాశీర్వాదములను మీరు పొందుకుందరు ప్రార్థన చేద్దామా ప్రేమ స్వరూపి శ్రేష్టమైన నామానికై వందనాలు ఇదైన వాగ్దానం చేత మీరు మాతో మాట్లాడారు స్తోత్రం స్వామి ఈ వాక్యము మా జీవితాల్లో ఫలభరితముగా మార్చండి అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యము ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి విడుదల రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాఖడికి సిద్ధపరచమని క్రిస్తస్ పేరిట వేడుకుని యు నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మలను దీవించునుగాక ఆమెన్